Good afternoon all Q Life family members. చాలామంది ఫోన్లు చేసి అడగడం జరుగుతుంది క్యూ లైఫ్లో లింక్ రావట్లేదని. అయితే మనం క్యూ లైఫ్లో లింక్ ఏ విధంగా తీసుకోవాలని ఇక్కడ మనం వీడియో చేస్తున్నాను నేను. Q life ID open చేసుకోండి. ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ యూజర్ ఐడి, పాస్వర్డ్, ఇక్కడ ఓపెన్ చేసుకున్న తర్వాత మీరు రిఫరల్ లింక్ కోసం ఇక్కడ కింద హోమ్ ఇటు లాస్ట్కు ప్రొఫైల్ ఉంది, ప్రొఫైల్ను టచ్ చేయండి. టచ్ చేస్తే ఇక్కడ మీకు రిఫరల్ లింక్ ఉంది. ఇక్కడ రిఫరల్ లింక్ ఉందో టచ్ చేస్తే ఇట్లా రిఫరల్ లింక్ రాదు. అయితే ఏం చేయాలంటే ఈ రిఫరల్ హోమ్ పక్కకు ఈ రౌండ్ రిఫ్రెష్ ఉంది, ఇటు పక్కకి రిఫ్రెష్ ఉంది, రిఫ్రెష్ టచ్ చేయాలి. టచ్ చేస్తే ఇక్కడ తిరుగుతూనే ఉంటుంది. ఇక్కడ మళ్ళీ ఒక 2 టైం ఇట్లా టచ్ చేయండి. టచ్ చేసిన తర్వాత కొద్దిసేపు ఆగండి, ఇట్లా టచ్ చేసి ఆగండి. ఆగిన తర్వాత మళ్ళీ హోమ్లో పోతే ఇట్లా తిరుగుతూనే ఉంటుంది. ఆ తిరుగుడు బంద్ అయిపోయిన తర్వాత, ఆగిన తర్వాత, అది ఆగిన తర్వాత అప్పుడు మీరు రిఫరల్ లింక్ను టచ్ చేసి కాపీ చేస్తే కాపీ అవుతుంది. ఇక్కడ కొద్దిగా డిమ్గా రౌండ్గా తిరుగుతుంది. ఆ మొత్తం తిరిగి ఆగే వరకు వెయిట్ చేయాలి. 2 నిమిషాలు 3 నిమిషాలు ఆగండి. అట్లనే తిరిగి ఆగేంత వరకు. ఇప్పుడు ఆగింది. ఇప్పుడు వచ్చేసి ఇట్లా టచ్ చేయండి, కాపీడ్ అని వస్తుంది. ఇది అయిందా లేదా అని మీకు ఎట్లా తెలియాలంటే మీరు ఏదో వాట్సాప్లో వెళ్ళి మీ దగ్గరున్న వాట్సాప్లో వెళ్ళి ఇట్లా కాపీ కొట్టండి. కాపీ అని ఒకటి పేస్ట్ అని వస్తుంది. ఇట్లా కొట్టేస్తే ఇక్కడ మీకు రిఫరల్ లింక్ అనేది వచ్చేసింది చూడండి. ఇదే విధంగా మళ్ళోసారి నేను చూపిస్తున్నా. ఓపెన్ చేసి కొడుతూనే ఈ విధంగా వస్తుంది మనకు డాష్ బోర్డు. హోమ్లో పోవాలి. హోమ్ పోయిన తర్వాత ఇప్పుడు హోమ్లో పోడుతూనే కాపీ అని రిఫరల్ కాపీ అని చేయొద్దు. దాని పక్కన రిఫ్రెష్ ఉంది, రిఫ్రెష్ టచ్ చేసేసి మళ్ళీ హోమ్లో రావాలి. అయితే మీకు అక్కడ రౌండ్గా తిరుగుతుంటుంది. ఆ తిరిగి ఆగిన తర్వాత అక్కడ తిరుగుతుంది, తిరిగి స్టాప్ అయి ఆగిన తర్వాత అప్పుడు రిఫరల్ లింక్ టచ్ చేస్తే మీకు రిఫరల్ లింక్ వస్తుంది.
ఇక్కడ ఇంకా తిరుగుతుంది. ఇక్కడ ఇప్పుడు ఆగింది. ఆగిన తర్వాత ఇక్కడ మనము కాపీ అని నొక్కాలి. కాపీ నొక్కాక కాపీ అయిపోయింది. తర్వాత మనం వాట్సాప్లో మన లింక్ను ఇట్లా షేర్ చేసుకోవాలి. ఇక్కడ షేర్ అయిపోయింది చూడండి, ఇక్కడ వచ్చింది. ఇది ఎవరిది అనేది మనము ఒకసారి వాట్సాప్లో పెట్టుకున్నట్లయితే మళ్ళీ ఎవరికైనా పంపించడానికి మనకు గుర్తుంటుంది. ఊరికే మనం లింక్ కోసం దానిలోకి వెళ్ళడం అవసరం లేదు. ఇక్కడ ఇది ఇట్లా నేము ఇట్లా లింక్ పెట్టుకొని ఉంటే సరిపోతుంది. ఓకే, మీకు అర్థమైంది అనుకుంటున్నా. ఏమన్నా డౌట్స్ ఉన్నా కానీ మీకు మన యూట్యూబ్ కింద మెసేజ్ ఉంటే మెసేజ్ పెట్టేయండి. మెసేజ్ పెట్టేస్తే మళ్ళీ మన KIBHO వాళ్ళందరికీ యూట్యూబ్ లింకును ఫార్వర్డ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వాళ్ళకు సుధా ఈ విషయం అనేది తెలుస్తుంది. Okay, thank you.